హాయ్ అండి, ఈరోజు manachef ఛానల్లో నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి టమాటా పచ్చిమిర్చి రోటి పచ్చడి అండి. మా అమ్మ స్టైల్లో చేసి చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. నేను కూడా ఇంట్లో అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాను ఈ పచ్చడి. చాలా రుచిగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. రండి తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ tomato pachimirchi pachadi కోసం ముందుగా ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వీటిలన్నింటినీ మాడకుండా దోరగా వేయించండి. ఇప్పుడు ఇవన్నీ ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి ఏదైనా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో పన్నెండు లేదా పదిహేను దాకా పచ్చిమిర్చిని తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఫస్ట్ పచ్చిమిర్చిని లైట్గా వేయించండి. పచ్చిమిర్చి అనేవి ఇలా తుంచి వేసుకోవడం వల్ల పేలకుండా ఉంటాయండి, అందుకని ఇలా తుంచి వేయండి. ఇప్పుడు కరివేపాకు ఈ విధంగా వేగాలి. కరివేపాకు వేగలేదు అంటే పచ్చివాసన అలానే ఉంటుంది కాబట్టి కరివేపాకుని బాగా వేయించండి. కరివేపాకు వేగిన తర్వాత దీంట్లో ఒక నాలుగు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. ఒక టమాటాని నాలుగు భాగాలుగా వచ్చేటట్లు కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే కొద్దిగా చింతపండు, ఒక టీ స్పూన్ ఉప్పు, ఉప్పు సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం బాగా కలపండి. టమాటాలు ఇలా బాగా పండిన టమాటాలు తీసుకోండి, పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనివ్వండి. టమాటా ముక్కలు అనేవి మెత్తగా మగ్గిపోయేంత వరకు మగ్గించండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లోనే మగ్గించేస్తే మీకు ఈ విధంగా టమాటా ముక్కలు బాగా మగ్గిపోయి ఉంటాయి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని కొద్దిగా చల్లారనివ్వండి. అవి చల్లారేలోపు రోట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర వీటిలన్నింటినీ వేసి మెత్తగా దంచుకోవాలి. ఒకవేళ మీ దగ్గర రోలు లేనట్లయితే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా దంచుకోవాలండి. ఇలా మెత్తటి పౌడర్ లాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించుకున్న ఈ పచ్చిమిర్చి వరకే వేసుకోండి. టమాటా పేస్ట్ తీసి పక్కన పెట్టుకొని పచ్చిమిర్చి వరకు వేసుకోండి. దీంట్లోనే చింతపండును కూడా సపరేట్ చేసి వేసుకొని మొత్తం కలిపి మెత్తగా దంచుకోండి. మీరు ఒకవేళ మిక్సీ జార్లో వేసుకోవాలన్నా కానీ సేమ్ ప్రాసెస్లో గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా పచ్చిమిర్చిని బాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నేను ఒక టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసి పెట్టుకున్న నువ్వుల పొడి వేసుకుంటున్నాను. నువ్వుల పొడి వేయడం వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర నువ్వుల పొడి లేనట్లయితే ఒక టేబుల్ స్పూన్ నువ్వుల్ని ధనియాలు వేయించుకున్నాం కదా ఫస్ట్లో, అవి వేయించుకునేటప్పుడు వాటితో పాటు వేయించుకొని దంచుకుంటే సరిపోతుంది. నేను నువ్వుల పొడి ఇంట్లో చేసి పెట్టుకుంటాను కాబట్టి నువ్వుల పొడి డైరెక్ట్గా వేసుకున్నాను. ఈ పొడి కూడా వేసి బాగా నూరండి.
ఇప్పుడు ఈ నువ్వుల పొడి కూడా వేసి దంచిన తర్వాత లాస్ట్గా ఈ టమాటా పేస్ట్ మొత్తాన్ని వేసుకొని దంచుకోవాలి. మీరు ఇలా పచ్చడి దంచుకునేటప్పుడు టేస్ట్ చూసుకొని ఆ పులుపుకు తగ్గ కారం సరిపోలేదు అనిపించింది అనుకోండి, అంటే పచ్చిమిర్చి సరిపోలేదు కారం అనుకుంటే కొద్దిగా కారం వేసుకొని అయినా దంచుకోవచ్చు, బాగానే ఉంటుందండి కొంచెం కారం వేసుకున్నా కానీ. ఇలా దంచుకునేటప్పుడే వెల్లుల్లి రెమ్మల్ని ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు వేసి దంచండి. ఇలా పచ్చి వెల్లుల్లి వేసి దంచడం వల్ల ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చడికి. ఇలా పచ్చడి మొత్తాన్ని దంచుకున్న తర్వాత లాస్ట్గా మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కల్ని కచ్చా పచ్చగా దంచండి. మరి మెత్తటి పేస్ట్ లాగా చేయొద్దండి, టేస్ట్ బాగుండదు. రోటి పచ్చళ్ళు ఎప్పుడు కచ్చా పచ్చగా ఉంటేనే బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు మనం అన్నంలో తినేటప్పుడు పంటి కింద తగులుతూ చాలా బాగుంటాయి ఈ విధంగా నూరుకుంటే. ఉల్లిపాయ కచ్చా పచ్చగా నలిగిందండి. ఇలా నలిగితే సరిపోతుంది. ఇలా నూరుకున్న పచ్చడిని ఏదైనా గిన్నెలోకి తీసుకోండి. అంతే అండి. ఇలా నూరుకున్న పచ్చిమిర్చి టమాటా పచ్చడిని ఏదైనా గిన్నెలోకి తీసుకోండి. దీనికి మళ్ళీ పోపు ఇంకేం అవసరం లేదు. డైరెక్ట్గా ఇదే విధంగా వేడి వేడిగా అన్నం వండుకొని అన్నంలో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిని చూడండి, అమృతం అంతే, అంతా బాగుంటుంది టేస్ట్. మన చిన్నతనంలో అయితే అమ్మ పచ్చడి నూరితే రోట్లో కొద్దిగా పచ్చడి మిగులుతుంది కదా, ఆ పచ్చడిలో కొద్దిగా నెయ్యి అన్నము వేసి కలిపి ముద్దలుగా చేసి పెట్టేవాళ్ళు గుర్తుందా అండి? అవన్నీ స్వీట్ మెమరీస్. ఇప్పుడు పిల్లలకి చాలా వరకు తెలియడం లేదండి. ఒక్కసారి మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.